నమస్తే మిత్రులారా, కేంద్ర హోంమంత్రి Amithsha ఇండియా కూటమి తరఫున ఉపరాష్ట్రపతి పదవి కోసం పోటీ పడుతున్న జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిపై తీవ్రమైన ఆరోపణలు చేయడం జరిగింది. ఆ ఆరోపణలో ముఖ్యమైన విషయం ఏంటంటే, సుదర్శన్ రెడ్డి నక్సలైట్ లేదా మావోయిస్టు పార్టీ మద్దతుదారుడు అంటూ విమర్శ చేయడం జరిగింది. దానికి గల కారణం 2011లో సుప్రీంకోర్టు సుదర్శన్ రెడ్డి నాయకత్వంలో ఇచ్చిన తీర్పు ఏదైతుందో సల్వా జుడుంకు వ్యతిరేకంగా, Salwa Judum అనేది ఏదైతుందో అదొక ప్రైవేట్ ఆర్మీ, ఇది రాజ్యాంగానికి విరుద్ధమైన విషయం. అది అంటే ఒక ప్రైవేట్ ఆర్మీకి ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం, ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం దానికి మద్దతు చేస్తూ అంటే ప్రజానికం, ఆదివాసీ ప్రజానికం మధ్యలో ఒకటి కూడా ఇది ఘర్షణకు కారణం కావడం సరైంది కాదది, దానికి ఆయుధాలు ప్రభుత్వం ఇవ్వడం సరైంది కాదది, తర్వాత అందులో కూడా చాలా తక్కువ వయసు ఉన్న వారిని కూడా చేర్చుకోవడం సరైంది కాదు అంటూ అందులో కొన్ని విషయాలు ఆ సుప్రీంకోర్టు తీర్పు లోపల వివరించడం జరిగింది. ఆ సుప్రీంకోర్టు అని అనుకున్నప్పుడు దానికి సంబంధించిన బెంచ్ అనేది కూడా ఉంది. అంటే సుదర్శన్ రెడ్డితో పాటుగా నిజ్జర్ అనే మరొక న్యాయమూర్తి, ఇద్దరి బెంచ్ ఉన్న ఒక సుప్రీంకోర్టు అది ఆ తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పుకు సంబంధించింది ఏదైతుందో 2011లో ఇస్తే అది ఏదైతుందో అంటే అది అంటే ఆనాడు కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ఛత్తీస్గఢ్ లోపల బీజేపీ ప్రభుత్వం ఉంది. కానీ ఈ రెండు ప్రభుత్వాలు కూడా వాటిని ఏమీ ఛాలెంజ్ చేయలేదు. వాటిని ఛాలెంజ్ చేయాలనుకుంటే, ఆ తీర్పు సరైనది కాదనుకుంటే తిరిగి కూడా ఏంటంటే మళ్ళీ 7 బెంచి లేదా 9 మంది బెంచ్ కూడా ఏంటంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కానీ ఎవరు కూడా దాన్ని అది చేయలేదు. అంటే దేశం లోపల ఆ తీర్పు ఏదైతుందో సల్వా జుడుంకు వ్యతిరేకంగా ఇచ్చిన తీర్పు సరైందనే భావన సమాజంలో ప్రజానీకంలో వ్యక్తమైంది అది. కాబట్టి అయితే ఆ తీర్పు కూడా అది అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎంతవరకు అమలు చేసిందని అంటే అది అంటే పూర్తిగా కూడా ఒక రకంగా దాన్ని అమలు అంటే దొడ్డిదారిన లోపల కూడా Salwa Judum అనే దాన్ని అది ఒక రకంగా లేదని ఆ పేరు మార్చేసి కూడా అక్కడ బలగాలకు, ప్రైవేట్ ఆర్మీకి కూడా డిస్ట్రిక్ట్ రిజర్వ్ ఫోర్సు DRG పేరుతో కూడిందంటే వాళ్ళు కొనసాగించారు. వాళ్ళు అది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అది కొనసాగుతూనే ఉన్నది. ఇది అంటే ఇక్కడ మనకి అంటే Salwa Judum నిషేధానికి సంబంధించిన రాజ్యాంగం ఏంటిదనే విషయం అయితే మనం అంటే ఈ మొత్తం చర్చలో ఒకటి ఏంటంటే ముఖ్యమైన విషయము, Salwa జుడుంను అంటే 2011లో కనుక నిషేధించకపోతే మావోయిస్టు పార్టీ 2020కి ముందే అది అంతమైపోయేది అనేది ఉందో ఇది ఒక చర్చనీయ అంశం ఇక్కడ. అంటే నిజంగానే మరి అంటే నిషేధించకపోతే మావోయిస్టు పార్టీ 2020కి ముందుకు అంతమయ్యేదేనా? రాజ్యాంగం ఏం చెప్తుంది, చట్టాలు ఏంటి అనేది ఒక విషయం. కానీ చట్టాలు రాజ్యాంగం ఏమైనప్పటికీ అక్కడ అసలు ఏమి జరిగేది, అసలు ఏమి జరిగింది కూడా మనం ఈ సందర్భంగా విశ్లేషించడం అనేది ఇది ముఖ్యమైన విషయం. కాబట్టి దీంట్లో Salwa Judum అనేది ఎప్పుడు ప్రారంభమైంది? ఇది ప్రారంభమైంది 2005 లోపట Mahendrakarma నాయకత్వంలో ప్రారంభమైంది. Mahendrakarma ఎవరు? Mahendrakarma అంటే ఒకప్పుడు సిపిఐ, ఆ తర్వాత కాంగ్రెస్ నాయకుడు, ఒక భూస్వామి, ఒక పెత్తందారు, ఒక ధనికుడు. తాను అంటే 85-90 నుంచి కూడా ఏంటంటే మావోయిస్టు పార్టీకి వ్యతిరేకంగా కూడా అనేకమైన అంటే అంటే గ్రామాల లోపల పెత్తందారులు లేదా కొంతమంది భూస్వాములు ఎవరైతే ప్రజా వ్యతిరేకులు ఉన్నారో మావోయిస్టు పార్టీకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని కొంతమందిని ఆర్గనైజ్ చేసుకుంటూ మొదటగా జనజాగరణ పేరు మీద, ఆ తర్వాత 2005 లోపల Salwa Judum పేరు మీద ఏంటంటే ఆర్గనైజ్ చేసిండు. అంటే తన ఆర్గనైజ్ చేసింది తనకు, తర్వాత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎవరు ఆనాడు 2005 అంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఇప్పుడు ఉన్నది బీజేపీ, రమణ్ సింగ్ ప్రభుత్వం. కాబట్టి రమణ్ సింగ్ తోటి దగ్గర సంబంధాలు ఏర్పాటు చేసుకొని అంటే ఇక్కడ ఈ Salwa Judum అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది. మరి ఈ Salwa Judum ఏం చేసింది? Salwa Judum చేసిందంటే మావోయిస్టు పార్టీకి వ్యతిరేకంగా అంటే గ్రామ గ్రామాల్లో పట్ల ఇదైతుందో ఈ గ్యాంగ్ని ఏర్పాటు చేయాలని ఏదైతుందో మరి వీళ్ళు ఏం చేసిండ్రు అని అంటే వీళ్ళు చేసిన కార్యక్రమాలు మనం పరిశీలిస్తే ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పే విషయాలు ఏవైతున్నాయో 2005 నుంచి కూడా 2013-14 దాకా కూడా ఒక్క ఛత్తీస్గఢ్ మాత్రమే కాదు దేశవ్యాప్తంగా Salwa Judum ఏంటిది, వాళ్ళు ఆదివాసీ ప్రజలకు ఏ రకంగా వ్యతిరేకంగా ఉన్నారన్న విషయాలు కూడా ఆనాడు చాలా ప్రచారమైంది. వాళ్ళు చేసిన కార్యక్రమాలు ఏంది? మరి 600 గ్రామాలను తగలబెట్టారు. 600 గ్రామాలను తగలబెడితే మరి దేశవ్యాప్తంగా ప్రచారం కాదా? ఒక 600 గ్రామాలే కాదు, అంటే వాళ్ళకు ఆ గ్రామాలకు సంబంధించిన దాంట్లో పట్ల వాళ్ళ బియ్యాన్ని, వడ్లను, జొన్నలను, ఏవైతే పంట ఉన్నదో ధాన్యాలను వాటిని అన్నింటినీ కాలబెట్టిండ్రు, వాటిని అన్నింటిని ఎత్తుకుపోయినరు వాళ్ళు. ఆ ప్రజలు అంటే గ్రామాలు తగలబెడుతున్నారు కాబట్టి అని చెప్పి వాళ్ళ అడవిలో దాచుకుంటే కూడా వాటిని దొరకబెట్టి కూడా ఏంటంటే వాటిని కాలబెట్టారు. వాళ్ళ పంట పొలాలను నాశనం చేసారు. వాళ్ళ యొక్క ఏవైతే అంటే పశువులు కానీ, కుక్కలు కానీ, లేదా కోళ్ళు కానీ, పందులు కానీ, మేకలు కానీ వాటన్నిటిని కూడా వాటిని వాళ్ళు తీసుకుపోయినరు, లేదా కోసుకొని తిన్నారు. ఇవన్నీ చేసి ఇవి మాత్రమే కదా, అడ్డు వచ్చిన ప్రతి ఒక్క రైతును, ప్రతి ఆదివాసీ ప్రజలను ఏదైతే వాళ్ళు చంపేసారు వాళ్ళు, తర్వాత అత్యాచారం చేసిండ్రు వాళ్ళు. కాబట్టి ఇది కదా అక్కడ జరిగిన చరిత్ర. అంటే ఇక్కడ వాస్తవంగా మావోయిస్టు పార్టీని దెబ్బతీసింది పార్టీ, గెరిల్లా దళాలపైన కూడా వాళ్ళు పెద్దగా చేసింది ఏం లేదు. కానీ ఆ ప్రజలకు వ్యతిరేకంగా వీళ్ళు చేసిన చరిత్ర ఏదైతుందో చాలా చాలా ఘోరమైంది, కిరాతకమైంది. అంటే మనం దీనిని మనం పోల్చాలంటే తెలంగాణ సాయుధ పోరాట కాలం లోపట నిజాముకు మద్దతుగా, నిజాము అంటే తన యొక్క సైన్యంతో కూడా తను గెలవలేని పరిస్థితి లోపట రజాకర్లని ఒక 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 గ్యాంగ్ను ఏర్పాటు చేసి ఎట్లయితే తెలంగాణ గ్రామాలపైన ప్రజలపైన పడి ఏ రకంగానైతే అణిచివేత అరాచకం చేసిండ్రో సేమ్ ఇదే పద్ధతిలో పట్టి కూడా దండకారణ్యంలో అక్కడ రాష్ట్ర బలగాలకు రాష్ట్ర ఫోర్స్ ఉంది, సిఆర్పి బలగాలని, మిలిటరీ బలగాలని, ఇంకా అనేక బలగాలని, ఈ బలగాలకు తోడుగా ఈ Salwa Judum అనేది ఈ బ్యాచ్ను ఇది ఆర్గనైజ్ చేసి చేయడం మూలంగా వాస్తవంగా పోలీసులు చేసిన దానికంటే ఎక్కువగా పోలీసులు కొన్ని సందర్భాల వాళ్ళకి అది లేదు, కానీ Salwa Judum వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రజలను ఇష్టానుసారంగా చంపడం, అత్యాచారం చేయడం ఏదైతుందో దీని మూలంగా ఏదైతుందో అంటే ప్రజానీకం అంటే గ్రామాలు వదిలిపెట్టి ఎక్కడికి పోయిన వాళ్ళు మన తెలంగాణకు వచ్చారు. ఇప్పుడు ఏటూరు ములుగు కానీ ఖమ్మం కానీ మనం చూస్తే ఆనాడు వెళ్ళొచ్చిన ప్రజలు కూడా ఇవాళ కనపడతారు అక్కడ. ఇక్కడే కాదు, వాళ్ళు తమిళనాడు పోయినరు, వేరు వేరు రాష్ట్రాలకు పోయినరు. అంటే దాదాపు ఒక సగ జనాభా అంటే 1,50,000 మంది కూడా ఏంటంటే వలసపోయినరు ఆనాడు. కాబట్టి అంటే ఒక రకంగా దండకారణ్యం అనేది ఇదంతా అంటే ఒక రకంగా ఇది జరుగుతున్న సందర్భంగా ప్రజలు తిరిగి అంటే మరి ఎన్ని రోజులు మరి ఇబ్బందులు పడుకుంటుంటారు ప్రజలు, ఎన్ని రోజులు చనిపోతారు. కాబట్టి ఆ ప్రజలు అప్పటి వరకు మావోయిస్టు ఉద్యమం అంటే చాలా బలహీనంగా ఉన్నది. 2004 వరకు కూడా ఏంటంటే బలహీనం. ఎంత బలహీనంగా అంటే వాస్తవంగా దండకారణ్యానికి ఉత్తర తెలంగాణ నుంచి కూడా అంటే 2004 లోపల కూడా ఒక 50 మందిని వరకు కూడా సుమారు 50 మందిని పంపడం జరిగింది. అది అందులో రాష్ట్ర నాయకులు, జిల్లా కమిటీ వాళ్ళు, సభ్యులు ఉన్నారు. కాబట్టి అంటే అలాంటి పరిస్థితి 2004కు ముందు ఉంటే తిరిగి మళ్ళీ మనం గమనిస్తే 2005 లోపట కొంత ప్రాబ్లం ఉన్నప్పటికీ 2006 నుంచి మనం గమనిస్తే దండకారణ్యం లోపల చాలా రిక్రూట్మెంట్, అనేక మంది గ్రామాల నుంచి ఏంటంటే వందల వేల సంఖ్య లోపల పార్టీ లోపలికి రిక్రూట్ అయినరు. వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఆయుధాల ధర అంటే గ్రామాల లోపల కూడా మిలీషియాగా మారిండ్రు. గ్రామాల లోపల ప్రతి గ్రామంలో ఒక మిలీషియా 20 మంది, 25 మంది లేదా 50 మంది తోటి ఏంటంటే ఒక ప్లాటును ఒక కంపెనీగా కూడా నిర్మాణం అయినరు వాళ్ళు. కాబట్టి ఈ మిలీషియా, ఈ రిక్రూట్మెంటే మావోయిస్టు పార్టీ లోపల దండకారణ్యం లోపల అవి కంపెనీలుగా మారినాయి లేదా బెటాలియన్స్గా మారింది. ఇవి మాత్రమే కాదు, ఒక జనతల సర్కారు ఏదైతుందో దానికంటే ముందు జనతల సర్కారు 2004 ముందే జనతల సర్కారు అది ప్రారంభమైనప్పటికీ Salwa Judum ప్రారంభమైన తర్వాత జనతల సర్కారు ఏదైతుందో గ్రామ గ్రామాన నిర్మించబడింది, లేదా ఏరియా లెవెల్లో నిర్మించబడింది, జిల్లా లెవెల్లో నిర్మించబడింది, రాష్ట్ర లెవెల్ లోపల కూడా నిర్మించబడింది. కాబట్టి ఈ సంఖ్య ఏదైతుందో అంటే 2005 నుంచి కనుక మనం గమనిస్తే 2015 వరకు కూడా డీకే ఉద్యమం ఏదైతుందో దండకారణ్య ఉద్యమం చాలా పెరుగుతూ పోయింది, అభివృద్ధి అవుతూ పోయింది. తన యొక్క మిలిటరీ యాక్షన్స్ కూడా అంటే 2004 ముందు చేసిన యాక్షన్స్ చాలా 1-2 మాత్రమే చిన్న చిన్నవి తప్ప 2005 తర్వాత చేసిన మిలిటరీ యాక్షన్స్ ఏవైతున్నాయో చాలా పెద్ద యాక్షన్స్ చేయడం జరిగింది. ఈ పెద్ద యాక్షన్స్ లోపల కూడా Salwa Judum నాయకులు ఎవరైతే ఉన్నారో Salwa Judum నాయకులు చాలా మందిని మెజార్టీగా కూడా ఇక్కడ ప్రజలు ఎవరైతే మిలిషియా ఏర్పడి లేదా మావోయిస్టు పార్టీ కలిసి కట్టు కూడా ఏంటంటే వాళ్ళు నిర్మూలించడం కూడా జరిగింది. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే Salwa Judum అనేది 2008 నాటికి అది కంప్లీట్గా క్లోజ్ అయిపోయింది, పతనం అయిపోయింది 2008 నాటికి. అంటే దాని నాయకుడు అయిన Mahendrakarma 2013 లోపట ఒక ఆంబుష్లో అంటే చంపబడినప్పటికి కూడా ఒక రకంగా చెప్పాలంటే 2008 నాటికి ఇది దాదాపుగా పతనమైంది. కాబట్టి ఈ నేపథ్యంలో అంటే ఇప్పుడు మనం ఇక్కడ Amithsha ఏదైతే మాట్లాడిండో సుప్రీంకోర్టు 2011లో కనుక ఆ తీర్పు ఇవ్వకపోతే మావోయిస్టు ఉద్యమం అది ముగిసిపోయేది అనేది ఇది మరి దీన్ని గమనిస్తే ఏమర్థం చేసుకోవాలి? వాస్తవంగా Salwa Judum మూలంగా మావోయిస్టు పార్టీ ఒక రకంగా చెప్పాలంటే అంటే ఏదైతే నువ్వు చేసిన అరాచకాలే అక్కడ ప్రతిఘటన దారితీస్తుంది అనేది అవుతుందో, అంటే అణిచివేత ప్రతిఘటన దారితీస్తుందని అంటాం కదా, అంటే ఆ రకంగా అది ప్రతిఘటనకు దారితీసింది, మావోయిస్టు పార్టీ అభివృద్ధికి కారణమైంది. కాబట్టి అది పతనమైపోయిన తర్వాత సుప్రీంకోర్టు తీర్పు అనేది అవుతుందో మరి మావోయిస్టు ఉద్యమానికి ఎక్కడ ఏ రకంగా ఉపయోగపడ్డట్టు? ఉపయోగపడ్డదా? అదేమీ ఉపయోగపడలే. అయితే ఉపయోగపడ్డదంటే ఎట్లా ఉపయోగపడ్డది? నైతికంగా ఉపయోగపడింది. దేశవ్యాప్తంగా ఒక జరుగుతున్న చర్చ ఏదైతుందో అంటే రాజ్యము, రాష్ట్ర ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రెండు కలిసికట్టుగానే ఉన్నాయి. అక్కడ వేర్వేరు పార్టీలు అయినప్పటికీ రెండు కలిసికట్టుగానే. ఆనాడు హోంమంత్రి చిదంబరం ఉన్నాడు. కాబట్టి రెండు కలిసికట్టుగా ఈ రకంగా ఒక ప్రైవేటు ఆర్మీ తోటి ప్రజానీకంలో ఒక అంతర్యుద్ధం చేయడం అనేది ఉందో ఇది సరైనది కాదనేది ఉందో ప్రజల్లో ఉన్న చర్చనే సుప్రీంకోర్టు దాన్ని స్పష్టీకరించింది. కాబట్టి ఇక్కడ ఏదైతుందో మావోయిస్టు పార్టీకి ఇది నైతిక విజయము, ఆదివాసీ ప్రజలకి ఇది ఒక నైతిక విజయము. కాబట్టి దీనిని అంటే మనం ఈ విధంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అది.